కానీ ముఖ్యంగా kcr ఈ మాట ఈ విషయం కోసం మాట్లాడినాడు సార్, కగార్ని వెంటనే ఆపండి, కర్రెగుట్టని ఆపండి అని చెప్పేసి. అయితే దేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కశ్మీర్ ఉగ్రవాదుల దాడి ఏదైతుందో దీనికి సంబంధించి అంటే మీరు ప్రొసీడ్ కండి, మీతో మేము ఉన్నాము అనే విధంగా మాట్లాడడం కానీ ఎక్కువగా దీనికోసం మాట్లాడకపోవడం, kcr మైండ్ సెట్ ఏ విధంగా ఉందంటారు సార్?
అంటే అదేదో కావాలని మాట్లాడలేదని అయితే నేను అనుకోను. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఆయన పొలిటీషియన్, ప్రజలు ఏం కోరుకుంటున్నారు
కానీ చాలా మంది భారతీయులు చనిపోయినారు, సాటి తెలుగు వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయినారు కదా సార్,
అయితే ఏంది అయితే ఏంది ఇది ఆయనకి పొలిటికల్ బెనిఫిట్ దేనివల్ల వస్తుంది?
దాని గురించి ప్రస్తావించారు కదా సార్.
అది అందరూ
అంటే కేవలం రాజకీయ లబ్ధేనా సార్, అంతేనా?
ఎవరైనా కానీ ఎవరైనా కానీ రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు ఏ నినాదం ఏ ఏ ప్రకటన చేసినా కానీ దాని వెనుక వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు వాళ్ళ ప్రయోజనాలు ఖచ్చితంగా చూసుకుంటారు ఎవరైనా సరే.
ప్రజలు ప్రజలు అవసరం లేదు
అదే ఇప్పుడు బీజేపీ ఎన్నికలకు ముందు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, మరి ఇలా మాట మార్చింది, ఏమంటాం మనం దాన్ని? ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు ఛత్తీస్గఢ్ ఎన్నికల ప్రచారంలో ఇదే బస్తర్లో, ఇదే బీజాపూర్లో, ఇదే దంతెవాడలో, ఇదే నారాయణపూర్లో, ఇదే కాంకేర్లో ఆ ప్రాంతంలో పర్యటనలు చేసినప్పుడు ఇవన్నీ మాట్లాడింది కదా.
చెప్పేసి.
ఇవాళ ఏమైంది మరి? రాజకీయ ప్రయోజనాలు చూసుకోకుండా రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు వాళ్ళు ఏమైనా సన్యాసులా మాట్లాడారు?
రైట్ సార్, రాష్ట్రంలో చూసుకుంటే బీసీ కులగణనను పంపించడం జరిగింది, తర్వాత ఎస్సీ వర్గీకరణను కూడా ఆమో ఆమోదం చేయడం జరిగింది. ముఖ్యంగా బీసీ కులగణన రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా జరగాలన్నాడు, తెలంగాణలో జరిగి కేంద్రానికి పంపించారు. ఇలాంటి రెండు ప్రతిష్టాత్మకమైన సందర్భాలకు సంబంధించి kcr ఒక్క మాట కూడా ప్రస్తావించలేదు,
ఆయన మన మనం మనం ఎప్పుడు చెప్పుకుంటా ఉంటాం కదా, ఆయన అందరు మాట్లాడేదాన్ని
మాట్లాడు.
నేనెందుకు మాట్లాడాలా, నేనెందుకు మాట్లాడాలా,
పైగా రాష్ట్ర ప్రభుత్వ గొప్పతనం అది.
నేను ఎందుకు మాట్లాడాలా, నేను ఎందుకు అప్రిషియేట్ చేయాలా అనేది ఉంటుంది ఆయనకి. కాబట్టి ఆయన స్టైల్లో ఆయన ఉంటాడు. ఆయన ఉద్దేశపూర్వకంగానే చేస్తాడు ఈ పనులన్నీ. ఆయన తెలియక అమాయకత్వంతో, లేకపోతే స్కిప్ అయ్యి, లేకపోతే మర్చిపోయి చేసేది ఏముండదు. ఆయనకి ప్రజలు అంటే ఒక టెరిటరీ, తెలంగాణ అనేది ఒక టెరిటరీ. తెలంగాణలో ఉన్న ప్రజలు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు దేని మీద ఎక్కువ మాట్లాడుకుంటారు, దాన్నే ఆయన మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాడు. దాని నుంచే ఆయన ఇవాళ చూడరాదు తెలంగాణ సమాజంలో ఆయన పదిన్నర తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో వచ్చిన విమర్శలు, ప్రతి విమర్శలు, ఇంకా ఎన్నెన్నో రకాలైనటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇవాళ ప్రజలు పక్కన పెట్టి kcr అరే బలగాల మీద మాట్లాడిండు, లేకపోతే చర్చలు అన్నాడు, కగారు మీద మాట్లాడిండు. నువ్వు తెలంగాణ ముఖ్యంగా నార్త్ తెలంగాణలో ఏ పల్లెకు పో, ఏ చావడి కాడ, ఏ బొడ్రాయి కాడ, ఏ కూడెల్లో కూడా ఇదే మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఒక్కసారిగా ఆయన తెలంగాణ సమాజంలో మళ్ళా ఒక చర్చనీయాంశమైన వ్యక్తి అయిపోయిండు.
kcr ఖచ్చితంగా అంటారా సార్?
ఆయన మాట్లాడిన తర్వాతనే కదా ఇప్పుడు congress మాట్లాడినా, బీజేపీ మాట్లాడినా అందరూ మాట్లాడుతున్నారు. ఇప్పుడు నిజంగా kcr కనుక దాన్ని కనుక ప్రస్తావించకపోయి ఉంటే మాట్లాడేటోళ్ళ? ఇలా బీజేపీ కూడా కిషన్ రెడ్డి గారు మాట్లాడుతుండ్రు, ఈటల రాజేందర్ గారు మాట్లాడుతున్నారు.
revanth reddy పాలనకు సంబంధించి ఈ పదిహేను నెలల కాలంలో సార్, పదిహేను పదహారు నెలలు ఏ విధంగా ఉందంటారు సార్?
ఇక ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే బడ్జెట్ లేదు, తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉన్నది రాష్ట్రం, అప్పులు పుడతలేవు, పుట్టిన అప్పులన్నీ కూడా మళ్ళీ అప్పులు కట్టడానికే సరిపోతున్నది. ప్రజల సంక్షేమం చేయాలన్నా, ప్రజల మీద మార్పులు చేర్పులు చేయాలన్నా, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ఆరు గ్యారంటీలను అమలు చేయాలన్నా కానీ అంత సాధ్యమైన పని కాదు. ఆరు ఇప్పుడు మనకి రాబడి తక్కువైంది, బయట నుంచి వచ్చే అప్పులు పుడతలేవు. ఏం చేస్తారు? ఏం చేయడానికి కూడా పెద్దగా అవకాశాలు అయితే మనకేం కనపడతలేవు. కానీ సరే, ఆర్థిక సంక్షోభం ఉన్నా లేకపోతే ఇచ్చిన హామీలు నిలబెట్టే పరిస్థితి లేకున్నా మేము భారత్ బచావ్ కావచ్చు, మేము అందరం చెప్పేది ఏంటంటే మీరు ప్రజల్లో ఉండండి, ఉన్న వాస్తవాలు ప్రజలకు చెప్పండి. ప్రజలు కనుక ఉన్న వాస్తవాలు చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారు, ఆలోచిస్తారు. కానీ అట్లా కాకుండా ముఖం చాటేస్తేనో, లేకపోతే ప్రజలకు అందుబాటులో లేకపోతేనో, ప్రజలు కనీసం వాళ్ళు వచ్చి కలవడానికి ప్రయత్నం చేస్తే కలవకపోతేనో, ఇప్పుడు వాళ్ళు చేసే కొన్ని పనులను కూడా వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. ఎమ్మెల్యేలు పోతలేరు ఊర్లలోకి, గ్రామాల్లోకి, లేకపోతే మంత్రులు పోతలేరు, సరి అయిన వాళ్ళు ప్రజలు తిరుగుతలేరు. చేసి ఇప్పుడు కొంత చేసిండ్రు, ఇప్పుడు ఏది రైతు రుణమాఫీ ఏదో చేసిండ్రు, తర్వాత ఏదో మహిళలకి ఉచిత ప్రయాణ వసతి ఏదో చేసిండ్రు, తర్వాత వాళ్ళు ప్రతిష్టాత్మకమైనటువంటి కులగణన ఏదో చేసిండ్రు, ఇట్లా కొన్ని ఏదో చేసిండు. కానీ చేస్తే చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి పెద్దగా
ఎందుకు సార్ చేసుకొని చెప్పుకోకపోవడం ఏంది?
అంటే వాళ్ళకి వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ పార్టీకి కావచ్చు, వాళ్ళ సోయిలు లేరు.
చేసేది కూడా చెప్పుకోలేకపోతున్నారు.
అంతేగా ఇప్పుడు చూసినాం కదా మనం, దగ్గర దగ్గర ఎన్ని పదిహేడు వేల కోట్లు ఇరవై వేల కోట్లు ఏదో ఇచ్చారు కదా, మాఫీ జరిగింది కదా, జరిగింది కదా.
రుణమాఫీ జరిగింది.
ఏమైంది? ఏం చెప్పుకోగలుగుతారు?
ఇప్పుడు ఎట్లా సార్, ఆడ తీసుకున్న వాళ్ళ దాంట్లో అందరూ congress party, revanth reddy కి సంబంధించిన వాళ్ళు, లైక్ చేసే వాళ్ళు, అభిమానించే వాళ్ళు ఉంటారు, అన్ని రకాల ప్రజలు ఉంటారు. బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు చెప్ప చెప్పరు కదా సార్ బయటకు వచ్చి.
అదే వాళ్ళు చెప్పుకోరు. నువ్వు పార్టీ తరపు నువ్వేం చేస్తున్నావు, నీ పార్టీ ఏది? ఇప్పుడు ఇక్కడ ఏమైపోయిందంటే ప్రభు అంటే ప్రభుత్వం ప్రభుత్వం ఏదో కింద మీద పడుతుంది, వాళ్ళలో అనైక్యత ఉన్నది.
ఎందుకు సోషల్ మీడియా ఫెయిల్ అయిందంటారా బీఆర్?
పార్టీలో పెద్ద ఆ ఆ స్థాయిలో ప్రచారం చేసి పబ్లిక్ని చూర చూరగొనే నాయకత్వం లేకపోవడం, అంతా బిజీ అయిపోయారు. ఇప్పుడు పదిన్నర సంవ పదేళ్ళు వాళ్ళు అదే ప్రభుత్వానికి దూరంగా ఉన్నారు కదా. ఇక ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని చదువుకోవడమే సరిపోతుంది, వాళ్ళ వ్యక్తిగత పనులకి సరిపోయింది.
అంతేనా సార్? ముఖ్యమంత్రి కూడా సొంతంగా ఇమేజ్ వస్తలేదు.
ఇక్కడ ఎట్లా వస్తుంది? రాదు కదా, కష్టం అది, అంత ఈజీ కాదు. ఏదో ఒక్కరోజు మాట్లాడి రెండు రోజులు మాట్లాడి మీడియా ముందు మాట్లాడితే రాదు అది. నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజల్లో బా కష్ట సుఖాల్లో ఉండాలా, ప్రజల యొక్క సమస్యలు అడ్రస్ చేయగలగాల. ఉంటే అప్పుడు ఇప్పుడు నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరము, నా ఇంటికి నీ ఇల్లు అంతే దూరం.
అంతే సార్.
నువ్వు నన్ను పట్టించుకోకపోతే నేను నిన్ను ఎందుకు పట్టించుకోవాలా? కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం అంటే congress party వాళ్ళు ప్రజల్లోకి పోవాలి, ప్రజల్లో నిరంతరం ఆ సమస్యలని పరిష్కారం అనేది సెకండరీ. వినాలే కదా అసలు సమస్యను విన్నవాడు ఎవడు అసలు? విననే ఇంటలేరు. ఇన్న ఇంత ఇన్న తర్వాత పరిష్కరిస్తావా లేదని తర్వాత విషయం. కాబట్టి congress party ఇప్పుడు ఈ రాష్ట్రంలో వాళ్ళు ప్రజలు చాలా ఆశతోటి నమ్మకంతో congress ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. దాన్ని తగ్గ స్థాయిలో వాళ్ళు కనుక పాలన చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారు. చూడాలి మరి ఏంది కొద్ది మనకి ఇంకా ఇప్పుడు వాళ్ళు వచ్చి మీరు అన్నట్టు పదిహేను నెలలు పదహారు నెలలు అయింది, ఇంకొక ఆరు నెలలు వన్ ఇయర్ అయితే మనకి పూర్తిగా ఇక నీళ్ళకి నీళ్లు పాలకు పాలు తెలిసిపోతాయి.
సార్, ఉన్న పలంగా ఇండియా కనుక వార్ ప్రకటిస్తే ఇది జరిగే పరిణామాల్లో ఎట్లుంటుంది సార్? పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటారు?
అంటే ఈ ప్రపంచంలో ఇప్పుడు ఏ దేశమైనా కానీ ఇండియా వైపు పాకిస్తాన్ వైపు ప్రపంచ దేశాలు ప్రపంచంలో ఉన్న పేరు అగ్రరాజ్యం అనే పేరు లేకున్నా కానీ బలమైన శక్తిని కలిగిన దేశాలు ఎవరో ఒక వైపు పోతున్నారు. పాకిస్తాన్ వైపు వాళ్ళు పోతారు, ఇండియా వైపు వేరే వాళ్ళు వస్తారు. ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఇదే జరుగుతుంది. అది మంచా చెడా ఎవడు చూస్తలేడు. కాబట్టి ఇదంతా వీటన్నిటికి పరిష్కారం వాస్తవం ఏ దేశానికి కూడా ఏ దేశ పాలకులకు కూడా సమస్యని పరిష్కరించాలని లేదు. ఆ సమస్యని మా మేము మా పార్టీ రాజకీయ ప్రయోజనాలకు ఎట్టు ఉపయోగించుకోవాలని చూస్తున్నారు అంతే తప్ప దీన్ని పరిష్కారం చేద్దాము పరిష్కరిద్దాము అనే ఆలోచన ఎవరికి ఉంది?
అంతే.
అటు పాకిస్తాన్ పాలకులకు లేదు, ఇండియా పాలకులకు లేదు. కాబట్టి ఈ సమస్య గిట్లనే నలుగుతుంటుంది, ఇట్లనే జరుగుతుంటుంది. ఇది ఇంకా అదో రావణ కాష్టం అది. కాబట్టి ఇది దీని పూర్తి ముగింపు రావాలంటే భారతదేశ ప్రజలే చేయాలి.